హాయ్ అండి, welcome to my channel. ఎప్పటి నుంచో ఈ ప్యాకెట్లో ఉన్న మష్రూమ్తో కర్రీ చేయాలనుకుంటున్నాను. ఫైనల్గా అయితే ఈరోజు అయితే చేశాను. ముందుగా మష్రూమ్స్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేస్తుంటే చాలా మెత్తగా ఉన్నాయి. తర్వాత ప్యాన్ పెట్టుకొని చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే టమోటాలు పేస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయలేదు. తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, వన్ స్పూన్ పసుపు, మీకు రుచికి సరిపడా కారం కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్నటువంటి మష్రూమ్స్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. వీటిలో ఎలాంటి వాటర్ కూడా యాడ్ చేయొద్దు, ఎందుకంటే ఈ మష్రూమ్స్లో ఉన్న వాటర్తోనే అవి ఉడికిపోతాయి. మనం మళ్ళీ సపరేట్గా వాటర్ యాడ్ చేస్తే కే టేస్ట్ అయితే మారిపోతుంది కర్రీ. చూడండి, మసాలా అంతా మష్రూమ్స్కి పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అలానే వదిలేయండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూస్తే మష్రూమ్స్ అయితే బాగా ఉడికిపోయాయి. ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది, పైకి వచ్చేసింది. తర్వాత one spoon garam masala, one spoon ధనియాల పొడి, వన్ స్పూన్ కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అలాగే వదిలేయండి. కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుందండి. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, చికెన్ లాగా అనిపించింది. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఇంకా ఈ వేడి వేడి అన్నంలో ఈ మష్రూమ్స్ కర్రీ టేస్ట్ చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.